హాయ్ అండి, welcome to Masth Fashion Guru అండి. అందరికీ మొదటి శ్రావణ శుక్రవార శుభాకాంక్షలు అండి. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? సో ఈ వీడియోలో అయితే కనుక చాలా మంచి బ్యూటిఫుల్ శారీస్ అయితే చూపిస్తానండి. మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయి. కలెక్షన్ అయితే ఒకసారి చూసేద్దాము. సో చూపించరా. ఇవాళ వీడియోలో కలెక్షన్ వచ్చేటప్పటికి అన్ని రకాల కలెక్షన్స్ అండి. పట్టు, కడ్డీ జార్జెట్లు, రంకాట్లు, రామాంగోలు, అన్ని రకాల క్వాలిటీస్ అయితే పెడుతున్నాను. ఇది చూడండి, ఇది యాక్చువల్లీ నేను ఒక పీస్ తీసుకొని మీకు ఒక పీస్ పెడుతున్నాను. ప్యూర్ బనారసి ఖడ్డీ జార్జెట్లో డిజైనర్ పీస్ అండి. నేను ఈ స్టాక్ ఫుల్ స్టాక్ వెతికాను కానీ బట్ దొరకలేదు. ఇది నేను 4500 రూపాయలు అమ్మాము. ఇప్పుడు నేను ఆఫర్లో 3800కి ఇస్తున్నాను. కావాలనుకున్న వాళ్ళు తీసుకోండి. ప్యూర్ కడ్డీ జార్జెట్, మొత్తం అంతా కాశ్మీరీ వీవింగ్ అండి. బ్యాక్ సైడ్ చూడండి, ప్యూర్ జరీ. హౌస్ ఆఫ్ రాధ్యా పేజీలో 18,000 ఉంది. స్క్రీన్ షాట్ కావాలంటే పెడతా, చూసుకోండి. చూడండి, ఈ సారీ 18,000 ఉంది మేడం. ఈ సారీ క్వాలిటీ చూడండి, కంప్లీట్లీ ప్యూర్ డిజైనర్ కాన్సెప్ట్ అండి. ప్యూర్ ఖడ్డీ జార్జెట్ చాలా బాగుంటుంది. కంప్లీట్గా ప్రీమియం వెరైటీస్ అండి. శారీ ఓవరాల్గా ఈ విధంగా డిజైనింగ్ అయితే వస్తుంది. చాలా ఎక్సలెంట్ వస్తుంది మేడం. కలెక్షన్ అయితే చాలా ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ వస్తుంది. మొత్తం శారీ అంతా కూడా ఈ విధంగా డిజైన్ వస్తుంది. చాలా బ్యూటిఫుల్గా ఉందండి. మిస్టేక్ డ్యామేజ్ ఏం రాలేదు. కాస్ట్ వచ్చేటప్పటికి 3800 పడుతుంది మేడం. Free shipping AP, Telangana, Chennai, Bengaluru అందరికీ కూడా. అదర్ స్టేట్స్ మాత్రం will charge shipping extra అండి. శారీ చూడండి మేడం ఎంత బాగుంటుందో, చాలా బాగుంటుందండి. స్టాక్ అయితే బ్యూటిఫుల్గా వస్తుంది. వీడియో కూడా చివరి వరకు వాచ్ చేయండి అండి. కంపల్సరీగా వీడియోకి ఒక లైక్ చేసి కామెంట్ చేయండి. చూడండి ఎంత బాగుందో శారీ కాంబినేషన్ అసలు అయితే చాలా అంటే చాలా బాగుంది మేడం. చూడండి ఎంత బాగుందో పీస్ అయితే బ్రహ్మాండంగా వచ్చిందండి కలెక్షన్ అయితే. సో కావాలనుకుంటే తీసుకోండి. 3800 పడుతుంది. సింగిల్ పీస్ మాత్రమే ఉందండి. సో కావాలనుకుంటే వాట్సాప్ చేయండి మేడం. ఫోన్ నెంబర్ టైటిల్లో ఉంటుంది, 8143140869. సో ఇవి తెలుసుగా మీ అందరికీ, రంకాట్ కడ్డీ జార్జెట్లు 38కి అమ్మాము. Now the price 3000 only. 3000 free shipping ఇస్తాను. ప్యూర్ మేడం శారీ అయితే కనుక. కలర్ చూడండి ఎంత బాగుందో, పింక్, రెడ్, రాణి పింక్, పీచ్ కలరు. సో రాణి pink purple combination, so wine, dark winish purple అండి. ఇది కూడా బాగుంటుంది ఈ కాంబినేషన్, హైలైట్ ఉంది మేడం పీస్ అయితే కనుక. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది, బ్యూటిఫుల్ గా ఉంది మేడం. ఓన్లీ జస్ట్ 3000 రూపీస్కి శారీ అవైలబిలిటీలో ఉంది. వీటిలో వీవింగ్ మిస్టేక్స్ ఏం రావండి. రన్నింగ్ లో బ్లౌజ్, హ్యాండ్ కి ఇలా బార్డర్ వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి ఇలా బ్యాక్ అండ్ పార్ట్ వచ్చేటప్పటికి జరీ వీవింగ్ చూసుకోండి. సో బ్యూటిఫుల్ శారీ అండి. కొంచెం ఎక్స్పెన్సివ్ ఇవి, రేట్ ఎక్కువే, ఆఫర్లో అయితే ఇస్తున్నాము. 3000 only madam, free shipping. నచ్చితే వాట్సాప్ చేయండి. నెక్స్ట్ అండి బ్లాక్ శారీ మొన్న చాలా మంది అడిగారు. ఇది కూడా అంతే అండి. రంకాట్ కడ్డీ జార్జెట్స్ 120 కౌంట్స్ అండి. వీవింగ్ మిస్టేక్స్ మాక్సిమం ఉండవు.
రావు కూడా అండి. బ్లాక్ శారీ అయితే చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా బ్రహ్మాండంగా ఉంది. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఈ మాదిరిగా అయితే వచ్చింది. Gorgeous piece madam, gorgeous piece, superb గా ఉంటుందండి. పీస్ వచ్చేటప్పటికి 3000 పడుతుంది మేడం, ఫ్రీ షిప్పింగ్. నచ్చితే వెంటనే వాట్సాప్ చేయండి, పేమెంట్ ఇస్తాను. నెక్స్ట్ మేడం ఇది చూడండి, రంకాట్ కడ్డీ జార్జెట్స్. ఇది కూడా అంతే 3000 పడుతుందండి. కాస్ట్ వచ్చేటప్పటికి ఆఫర్ ప్రైస్ 38కి అమ్మాము, 3000కి ఇస్తున్నానండి. సో మంచి ఆఫర్ ప్రైస్, శ్రావణ మాసం ఆఫర్ ప్రైస్. ఇది కూడా తెలుసు మీరు అందరూ 3500 కొనుక్కున్నారు. కడ్డీ జార్జెట్ 120 కౌంట్స్ మేడం. ఇది చూడండి ఎంత బాగుంటుందో, బాక్స్ డిజైన్ వస్తుంది.
నేను తీసిస్తాను
పన్నా కూడా చాలా పెద్ద పన్నా అండి. 6 ఫీట్ ఉన్న వాళ్ళకు కూడా సరిపోయే పన్నా, మిస్టేక్స్ ఏమీ లేనటువంటి కలెక్షను. చాలా గ్రాండ్ ఉంటుంది శారీ, బాగుంటుంది. బ్లౌజ్ అయితే ఇది. కాస్ట్ వచ్చేటప్పటికి 3000 madam, free shipping. Next piece అండి, ఇది చూడండి మేడం, రంకాట్ కడ్డీ జార్జెట్. ఇది కూడా చాలా అంటే చాలా గ్రాండ్ వచ్చింది. శారీ అయితే ఓవరాల్ గా the best వచ్చిందండి. చాలా ఎక్సలెంట్ ఉంది మేడం కలెక్షన్ అయితే కనుక చాలా బాగుంది. ఇది కాస్ట్ వచ్చేటప్పటికి 3 మేడం, 3000 పడుతుందండి. Other states will charge shipping extra. Next madam రంకాట్లోనే ఇంకొక కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా బాగుంది మేడం. కాంబినేషన్ అయితే చాలా బ్యూటిఫుల్ గా ఉంది, గ్రాండ్ వస్తుంది మేడం కాంబినేషన్స్, హైలైట్. కాస్ట్ 3000 పడుతుంది మేడం. బ్లౌజ్ పీస్ అయితే ఇది ఓన్లీ జస్ట్ 3000 అండి. నెక్స్ట్ పీస్ మేడం ఇది చూడండి. నెక్స్ట్ అండి ఇంకొక highlight piece. Weaving mistake, damage ఏమి రాదండి, మంచి శారీస్. 35, 38 కమ్మిందే 3000కి ఇస్తున్నాను మేడం. చాలా ఎక్స్పెన్సివ్ అండి. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. మంచి రంకాడ్ కడ్డీ జార్జెట్ చాలా బ్యూటిఫుల్ గా వచ్చింది. ఎంత బాగుందో చూడండి. బ్లౌజ్ పీస్ అయితే ఈ మాదిరిగా అయితే వచ్చింది. Only 3000 madam, cost, free shipping.
madam, ఈ సైడ్ చూద్దురు కానీ
Orange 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 అండి.
అటువైపు చూద్దురు.
Banarasi semi raw mango sari with total Meena Paithani అండి. ఎక్సలెంట్ ఉంది శారీ అయితే కనుక. ఓన్లీ జస్ట్ 1600, 1600 ఫ్రీ షిప్పింగ్ వస్తుంది మేడం. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్ చేయండి.
అవి ఇట్లా
మంచి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ 1600 మేడం.
అది
ఫ్రెష్ అండి, డ్యామేజ్లోనో మిస్ప్రింట్లో మిస్టేక్లో కాదండి. ఐటమ్ సూపర్బ్ ఉంటుంది.
పాయింట్.
ఒకసారి శారీ చూడండి. వావ్, ఎంత బాగుందండి అసలు, భలే ఉంది కదా అసలు. ఆరెంజ్ కలర్ నా బ్లౌజ్కి శారీకి కేక్ ఉంది. చాలా బాగుంది మేడం శారీ. చక్కగా అమ్మవారికి పెట్టచ్చు, అమ్మవారికి డ్రాప్ చేయొచ్చు. మంచి కాంబినేషన్ అండి. హైలైట్ ఆఫ్ the piece అనమాట. కలెక్షన్ అయితే ఎంత బాగుందోనండి. శారీ చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఓన్లీ జస్ట్ 1600, 1600 free shipping madam. Blouse కూడా ఫుల్ బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది చూడండి. మంచి ఫ్యాన్సీ బ్లౌజ్ అండి. బనారసి సెమీ రామాంగో శారీ 1600 ఫ్రీ షిప్పింగ్ మేడం. నెక్స్ట్ అండి టిష్యూ ఇది టిష్యూ శారీ అండి. ఓన్లీ జస్ట్ 2000 ఓన్లీ, 2000 రూపాయలండి. ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. కావాలి అనుకుంటే వాట్సాప్ చేయండి మేడం, పేమెంట్ ఇస్తాము. ఇది costly piece madam, high end piece అనమాట. ఈ పీసు చూడండి ఎంత బాగుందో పీస్ అయితే, చాలా బాగుందండి. వెరైటీ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంది. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఈ మాదిరిగా బ్లౌజ్ పీస్ వస్తుంది. శారీ ఓవరాల్గా ఈ విధంగా డిజైన్ వస్తుందండి. చాలా ఎక్సలెంట్ ఉంది మేడం కలెక్షన్ అయితే. ఓన్లీ 2000. ఇది చూడండి కోరా కలరు, ప్యూర్ బనారసి టిష్యూ విత్ పిచ్వాయి డిజైన్ అండి. ఎక్స్ట్రాడినరీగా వచ్చింది శారీ అయితే కనుక. 2000 పడుతుంది madam sari cost, shipping also free. Blouse piece ఇదండి, హ్యాండ్కి ఇలా బార్డర్ వస్తుంది. చాలా వెరైటీస్ ఉన్నాయండి ఈ వీడియోలో అయితే, చాలా అంటే చాలా వెరైటీస్. నెక్స్ట్ మేడం ఇది చూడండి, కళాంజలి టిష్యూ పైతిని అండి. అద్భుతంగా ఉంది ఈ శారీ కూడాను. కాస్ట్ వచ్చేటప్పటికి ఓన్లీ జస్ట్ 1800. 1800కి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. నచ్చితే కనుక వాట్సాప్ చేయండి. బ్లౌజ్ చూడండి, ఫుల్ బ్రొకెట్ బ్లౌజు, మంచి బ్లౌజ్ పీస్ అండి. లాస్ట్ వరకు కూడా డిజైన్ వస్తుంది. డ్యామేజ్, మిస్ప్రింట్, మిస్టేక్ ఏం లేవండి. మంచి శారీసే, ప్రైస్ చాలా అఫోర్డబుల్కి ఇస్తున్నాము. మంచి శారీస్ మేడం పెట్టింది మొత్తం కూడా. వెరైటీ అంతా చాలా బాగుంది. నెక్స్ట్ అండి రంకాట్లో టిష్యూ పైతనీలోనే రంకాట్ వెరైటీ అనమాట. ఆనియన్ పింక్ కి పైతని బార్డర్ వస్తుందండి, కాశ్మీరీ పైతని ఇది అంటారు. చూడండి మొత్తం అంతా గోల్డ్ వీవింగ్ వచ్చింది. శారీ చాలా బాగుంటుందండి. మాక్సిమం రావు, ఇంకేదైనా వస్తే అడ్జస్ట్ అవడమే. చూడండి హైలైట్ ఉంది మేడం పీస్ అయితే కనుక. Onion pink colour combination, sari combination మొత్తం అంతా కూడా ఓవరాల్ గా ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఈ విధంగా అయితే వచ్చిందండి. ఎంత బాగుందండి ఈ పీస్ అసలు, చాలా అంటే చాలా బాగుంది. 1800 పడుతుంది మేడం కాస్ట్ వచ్చేటప్పటికి. షిప్పింగ్ కూడా మనకి ఫ్రీగా వస్తుంది. నెక్స్ట్ పీస్ మేడం ఇది చూడండి, గోల్డ్ టిష్యూ అండి. భలే ఉంది శారీ అయితే కనుక, అసలు మామూలుగా లేదు. ఎంత బాగుందో చూడండి శారీ అయితే. అవుట్ఫిట్ చాలా బాగా వస్తుంది మేడం. మంచి ప్యూర్లీ గోల్డ్ కలర్ అండి, purely gold colour combination, tissue Paithani అండి. లైట్ వెయిట్ శారీ చూసారా అండి, ఎంత లుక్ ఉంది అసలు, చాలా అంటే చాలా బాగుందండి. నేను వేసి చూపించిన అన్నీ కూడా బాగున్నాయి. సో బ్యూటిఫుల్ శారీ అండి. ఓన్లీ జస్ట్ 1800కి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. శారీ కావాలి అనుకుంటే వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి మేడం, ఆర్డర్ అయితే బుక్ చేసుకోవచ్చు. ఎంత బాగుందో చూడండి శారీ అయితే. నెక్స్ట్ మేడం గారు ఇంకొక అనదర్ బ్యూటిఫుల్ శారీ అండి.
బయట.
ఇది కూడా చాలా చాలా బాగుంది. ఈ కాంబినేషన్ కోరా గోల్డ్ మేడం. దీంట్లో మీనా డిజైన్ చూడండి ఎంత బాగా వచ్చిందో. పైతినీలో కాశ్మీరీ అండి, హైలైట్ ఉంది అసలు ఆ పీస్ అయితే మాత్రం. కోరా గోల్డ్ కలర్ కాంబినేషన్, పింక్ బ్లౌజ్ వచ్చింది. భలే ఉంటుందండి శారీ అయితే, చాలా లైట్ వెయిట్. జస్ట్ 1800 మేడం ఈ శారీ కాస్ట్. షిప్పింగ్ కూడా ఫ్రీ వస్తుంది మేడం. నచ్చితే వాట్సాప్ చేయండి. నెక్స్ట్ లెవెల్ పీస్ అండి, ఎంత బాగుంది అంటే పీస్ అయితే మాత్రం అంత బాగుందండి. కాంబినేషన్ అయితే కనుక చాలా అంటే చాలా బాగుంది. Beautiful sari madam. Blouse piece అయితే ఫుల్ ఆన్ బ్రొకెట్ బ్లౌజ్ అండి. శారీ చూడండి, సూపర్బ్ ఉందండి. సూపర్బ్ అంటే సూపర్బ్ ఉంది అసలు. మంచి కళాంజలి అండి, ఆల్ ఓవర్ వచ్చింది. బ్రహ్మాండంగా ఉందండి శారీ అయితే. శారీ చూడండి, one of the best sari అండి. చాలా యూనిక్గా ఉంది శారీ అయితే కనుక, చాలా బ్యూటిఫుల్గా ఉంది. మీకు ఈ శారీ కావాలి అనుకుంటే మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. అవైలబిలిటీ కనుక్కొని పేమెంట్ చేయొచ్చు. సో తొందరగా ఫాస్ట్గానే పంపిస్తామండి. మంచి మంచి కలెక్షన్స్ చాలా బాగుంటాయి. వెరైటీస్ అన్నీ కూడా తక్కువ ప్రైస్కి ఇస్తున్నాము. పట్టు, ఫ్యాన్సీ, పైతని, టిష్యూ, రంకాటు, జార్జెట్, బనారస్ అన్ని రకాల శారీస్ కూడా బాగా సేల్ చేస్తున్నాము. అనదర్ నెక్స్ట్ గోల్డ్ పీస్ అండి. దీని బార్డర్ చూడండి ఎంత బాగుందో. ఇది ఒక టైప్ ఆఫ్ గోల్డ్ అండి. భలే ఉంది ఈ కలర్ కాంబినేషన్ కూడా. గోల్డ్ కాంబినేషన్ చాలా ఎక్సలెంట్ వచ్చింది. Blouse piece madam, maroon red colour blouse. Weaving mistakes లేవండి. మంచి saris, highlight piece madam. Only just 1800 పడుతుంది. ఈ ప్రైస్ గుర్తుందా మనం ఎంత అమ్మామో? ఈ శారీ ప్రైస్ 3,500కి అమ్మాం, గుర్తుందా? మష్రూ ఇది చూడండి, పైన కట్ వర్క్ వచ్చింది. మొత్తం అంతా శారీ అంతా కూడా సెల్ఫ్ డిజైన్ వచ్చిందండి. ప్యూర్ ఇక్తారా మష్రూ శారీ. కింద స్కాలప్ డిజైన్ అయితే ఇది బ్రింజాల్ పర్పుల్ అండి. చాలా బాగుంటుంది అసలు కాంబినేషన్ అయితే కనుక. పైన కట్ వర్క్ డిజైన్ చూడండి ఎంత బాగా ఇచ్చారో. సో ఎక్సలెంట్ పీస్ మేడం. ఈ పీస్ అయితే కనుక సూపర్బ్ అంటే సూపర్బ్ ఉంది. నా the price 2500 మాత్రమే, 2500కి ఇచ్చేస్తా. ఎవరికి కావాలో వాళ్ళు తీసేసుకోండి. 25 అండి, ఫ్రీ షిప్పింగ్. బ్లౌజ్ పీస్ అయితే ఇది. సో అన్ని రకాలు పెడుతున్నానండి, చెప్పాను కదా, పట్టు, ఫ్యాన్సీ మొత్తం అంతా ఎన్ని వెరైటీస్ కావాలంటే అన్ని వెరైటీస్ స్టాక్ కూడా ఈ వీడియోలో అప్లోడ్ చేస్తున్నాను. సో చూసుకొని మీకు ఏ శారీ కావాలనుకుంటే ఆ శారీ స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్ చేయండి మేడం, పేమెంట్ ఇస్తాము. ఎంత బాగుందో చూడండి వెరైటీ, చాలా బాగుందండి వెరైటీ అయితే మాత్రం. నెక్స్ట్ పీస్ మేడం, ఇక్కడ నుంచి మీకు ప్యూర్ బనారసి పట్టు శారీస్ వస్తాయి. ఆఫర్ ప్రైస్ అండి, అన్ని ఆఫర్లో ఇస్తున్నాము చూడండి. చాలా మంచి బెస్ట్ ఆఫర్లు ఇస్తున్నామండి. వైన్కి పటోలా కాంబినేషను శారీ అయితే one of the highlight piece అండి. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా బ్లౌజ్ పీస్ అయితే ఈ విధంగా బ్లౌజ్ వస్తుంది. Patola blouse, colour wine and green combination, vintage collection madam మొత్తం కూడా. ఈ శారీ అయితే వింటేజ్ శారీ అనమాట. శారీ చాలా బాగుందండి. కాస్ట్ వచ్చేటప్పటికి 25, 25 మేడం. 2500కి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ చేసుకొని మెసేజ్ చేయండి. ఆర్డర్ కావాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు. 2500, 2500 madam, free shipping. Next piece madam, ఇది చూడండి, బనారసి కడ్డీ జార్జెట్ 2500. ఈ శారీ కాస్ట్ 25, 2500కి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. కావాలనుకుంటే మెసేజ్ చేయండి. లావెండర్ కలర్ కాంబినేషన్ 2500 అండి. డ్యామేజ్, మిస్ప్రింట్, మిస్టేక్ ఏం లేదు. ఇవన్నీ కూడా 6+ రేంజ్ శారీస్ అండి, 6 to 8K range. Now the price only 25. Next madam, Banarasi raw mango sari అండి. బనారసి రా మ్యాంగో శారీ చాలా అంటే చాలా బాగుందండి. Pink combination, gold weaving, silver weaving వస్తుంది. ఇది కూడా అంతే 25 మేడం. 2500కి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. శారీ మొత్తం కూడా ఓవరాల్ గా ఈ విధంగా డిజైన్ వస్తుంది. హైలైట్ ఉంటుంది మేడం పీస్. మేడం ఇది కూడా అంతేను, బనారసి రా మ్యాంగో శారీ మేడం. కాస్ట్ వచ్చేటప్పటికి 2500 పడుతుందండి, 2500 ఈ శారీ కాస్ట్ కూడా. లైట్ వెయిట్ వస్తుందండి. కావాలి అనుకుంటే వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి. శారీ ఓవరాల్గా ఈ విధంగా అయితే వస్తుంది. సో బ్లౌజ్ పీస్ అయితే ఇది మేడం, రన్నింగ్లో బుట్టా బ్లౌజ్ అయితే వస్తుంది. ఇది ఒక టైప్ ఆఫ్ కలర్ కాంబినేషన్ అండి. శారీ అయితే చాలా లైట్ వెయిట్ ఉంది, చాలా బాగుంది కూడాను. రీజనబుల్ కాస్ట్ అండి. కావాలి అనుకుంటే వాట్సాప్ చేయండి మేడం, పేమెంట్ ఇస్తాను. నెక్స్ట్ మేడం ఇది చూడండి, బనారస్ పట్టు. ఇది చూడండి, బనారస్ ఇక్తారా పట్టు శారీస్ అన్నీ కూడా కాస్ట్లీ శారీస్ అండి. కలర్ కాంబినేషన్ వచ్చేటప్పటికి mustard orange with pink combination అయితే వచ్చింది.
నాకు ఒకసారి ఏంటి చెప్పు, బస్సు తీయాలంటే అంటే ఏంటి?
శారీ చూడండి ఎంత బాగుందో, చాలా బ్యూటిఫుల్ గా ఉంది మేడం శారీ అయితే కనుక. బ్లౌజ్ పీస్ వచ్చేటప్పటికి ఇది 2500 మేడం ఈ శారీ కాస్ట్.
హైదరాబాద్. ఏ రెడ్డి
25 అండి. 2500కి ఈ శారీ అవైలబిలిటీలో ఉందండి. నచ్చితే వాట్సాప్ చేయండి మేడం. నెక్స్ట్ పీస్ మేడం ఇది చూడండి, టిష్యూ మేడం. ఇది చాలా చాలా బాగుంది అసలు. ఇది కూడా లాస్ట్ టైం చాలా మంది అడిగారు. అండ్ ఈ శారీ కాస్ట్ కూడా అంతేనండి, 25కి వస్తుంది. సో నచ్చితే వాట్సాప్ చేయండి మేడం, పేమెంట్ ఇస్తాను. బ్లౌజ్ పీస్ అయితే ఇది, ఓకేనా? 25 అండి. శారీస్ అయితే కనుక చాలా బాగున్నాయి. ఓకే అనుకున్న వాళ్ళు మేము వెంటనే మెసేజ్ పెట్టండి, ఆర్డర్స్ బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ అండి మైసూర్ బ్రొకెడ్. మైసూర్ బ్రొకెట్ మేడం, మొత్తం శారీ అంతా కూడా అవుట్ అండ్ అవుట్ బ్రొకెడ్ వస్తుంది. బ్లౌజ్ పీస్ అయితే ఇది. శారీ మొత్తం కూడా సేమ్ కాంబినేషన్ అండి. 25 మేడం ఈ శారీ కాస్ట్, 2500. నెక్స్ట్ వచ్చేటప్పటికి పీచ్ కలర్ శారీ అండి, రా మ్యాంగో. రా మ్యాంగో శారీ మేడం, ఇది కూడా అంతే 25కి వస్తుందండి. నెక్స్ట్ మేడం ఇది చాలా మంది అడిగారు. ఇది చూడండి అసలు డబల్ పీస్ ఉంది కానీ బట్ పళ్ళు మారిద్దండి, పళ్ళులో వేరే డిజైన్ కూడా వస్తుంది. ఈ కాంబినేషన్ అయితే చాలా మంది అడిగారు నేను లైవ్ లో చూపించినప్పుడు. లావెండర్ కి పింక్ కాంబినేషన్, లైలాక్ లావెండర్ కి పింకిష్ కాంబినేషన్ అయితే వస్తుంది. ఇది కూడా అంతే అండి, ఓన్లీ జస్ట్ 25కి వచ్చేస్తుంది. సో నచ్చితే కనుక వెంటనే మెసేజ్ చేయండి, ఆర్డర్స్ అయితే బుక్ చేసుకోవచ్చు. అండ్ అనదర్ బ్యూటిఫుల్ పీస్ అండి, మస్టర్డ్ ఆరెంజ్ ఇక్కత పటోలా.
ఇక్కత్ పటోలాకి రెడ్ కాంబినేషన్. ఇది కూడా అంతేనండి, 25కి వస్తుందండి. సో నచ్చితే వెంటనే మెసేజ్ చేయండి. పైతని బార్డర్, బ్లౌజ్ పీస్ అయితే రెడ్ కాంబినేషన్, హ్యాండ్కి ఇలా బార్డర్ వస్తుంది. శారీ ఓవరాల్గా అవుట్పుట్ అంతా కూడా బాగా వస్తుంది. 2500. నెక్స్ట్ మేడం, బనారసి వింటేజ్ కలెక్షన్ అనమాట. బనారస్ శారీస్ వింటేజ్ కలెక్షన్స్ అయితే వచ్చినాయండి. చాలా చాలా కొత్త వెరైటీస్. ఇది కూడా అంతేనండి, 25 మేడం కాస్ట్ వచ్చేటప్పటికి. శారీ ఓవరాల్గా ఈ విధంగా అయితే వచ్చింది. చాలా బాగుంది శారీ అయితే కనుక. 25కి వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. పక్కనే బెల్ ఐకాన్ వస్తుంది, ఒకసారి క్లిక్ చేయండి. కొత్త వీడియో పెట్టగానే నోటిఫికేషన్ వస్తుంది. Thank you so much. Bye bye.